రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం అవలంబిస్తున్న రైతు వ్యతిరేక విధానాలకు నిరసనగా బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ పిలుపు మేరకు పార్టీ శ్రేణులు రాస్తారోకో నిర్వహించారు. పెద్దపల్లి జిల్లా గోదావరిఖని రాజీవ్ రహదారిపై రామగుండం మాజీ ఎమ్మెల్యే కోరుకంటి చందర్ ఆధ్వర్యంలో ధర్నా నిర్వహించారు. ప్రభుత్వానికి వ్యతిరేకంగా నినాదాలు చేశారు. ఎన్నికల ముందు కాంగ్రెస్ పార్టీ మోసపూరిత వాగ్దానాలు చేసి గద్దెనెక్కిందని చందర్ ఆరోపించారు. ఎన్నికల కోడ్ పేరుతో ఇచ్చిన హామీలను అమలు చేయకుండా దాటవేస్తుందన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వంలో రైతులు అరిగోస పడుతున్నారని, కరెంటు కోతలతో సాగునీరు లేక ఆగమవుతున్నారన్నారు. సన్న బియ్యానికి క్వింటాల్కు 500 రూపాయల బోనస్ ప్రకటించిన రేవంత్ సర్కార్ దొడ్డు బియ్యంకు కూడా చెల్లించాలని చందర్ డిమాండ్ చేశారు. బీఆర్ఎస్ రాస్తా రోకోతో రాజీవ్ రహదారిపై భారీగా వాహనాలు నిలిచిపోయాయి. పోలీసులు బీఆర్ఎస్ శ్రేణుల చెదరగొట్టి ట్రాఫిక్ క్లియర్ చేశారు.
రైతుల పక్షాన brs party పోరాట క్రమాలను, నిరసన కార్యక్రమాలను పిలుపు ఇచ్చినటువంటి ఈ యొక్క సందర్భంగా ఎన్నికల ముందు రైతులకు, ప్రజలకు అరచేతిలో వైకుంఠం చూపెట్టి ఈరోజు ఎన్నో రకాలైనటువంటి హామీలు ఇచ్చి ఇలా ప్రజలను వంచిస్తూ మోసం చేస్తున్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం రైతులకు బోనస్గా 500 రూపాయలు ఎన్నికల తర్వాత ఇస్తామని చెప్పేసి మాట ఇచ్చి 90% దొడ్డు వడ్లున్నటువంటి యొక్క తెలంగాణ ప్రాంతంలో సన్నపు వడ్లకు మాత్రమే 500 బోనస్ ఇస్తామని చెప్పేసి మోసం చేయడాన్ని నిరసిస్తూ ఇలా రైతుల పక్షాన brs party ఈ యొక్క ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నది. వెంటనే దొడ్డు వడ్లకు కూడా ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వం క్వింటాల్కు 500 రూపాయలు బోనస్ ఇవ్వాలని డిమాండ్ చేస్తా ఉన్నాం.